వందేళ్ల తర్వాత అరుదైన యోగం. ఈ రాసులకు లాటరీ తగులుతుంది. ఏప్రిల్ 23న మీనరాశిలో 4 గ్రహాల కలయిక జరగబోతోంది. ఈ గ్రహాల కలయిక వల్ల చాతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల కొంతమంది జాతకుల అదృష్టం పూర్తిగా మారిపోతుంది. జ్యోతిష్కుల ప్రకారం అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో తమ రాశిని మార్చుకుంటాయి. గ్రహాల రాశుల మార్పుల వల్ల శుభ రాజయోగాలు ఏర్పడతాయి. ఈ మార్పులు భూమిపై ఉన్న అన్ని జీవులపై ప్రభావం చూపుతాయి. జ్యోతిషుల అభిప్రాయం ప్రకారం ఏప్రిల్ 23న గ్రహాలకు అధిపతి అయిన కుజుడు రాశిని మార్చబోతున్నాడు. మంగళవారం అంటే ఏప్రిల్ 23న కుజుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. చంద్రునిలో బుధుడు, శుక్రుడు, రాహువులు ఉన్నారు. అటువంటి పరిస్థితిలో ఏప్రిల్ 23న 4 గ్రహాల కలయిక ఏర్పడుతుంది. 4 గ్రహాలు ఏ రాశిలో కలిసినా చాతుర్గ్రహి యోగం ఏర్పడుతుందని జ్యోతిష్య నిపుణులు భావిస్తున్నారు. అటువంటి పరిస్థితిలో ఏప్రిల్ 23న మీన రాశిలో ఈ యోగం ఏర్పడుతుంది. చాతుర్గ్రాహి యోగం కొన్ని జాతకాలను ప్రభావితం చేయబోతోంది. అయితే ఈ యోగం వల్ల ఏ రాశి వారికి లాటరీ తగులుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీన రాశిలో చాతుర్గ్రాహి యోగం ఏర్పడటం వలన మిథున రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే మిథున రాశిలో కర్మ గృహంలో ఈ యోగం ఏర్పడబోతోంది. ఈ సమయంలో మీ అదృష్టం మారవచ్చు. అదృష్టం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ఇల్లు లేదా కొత్త కారు కొనాలనే కల నెరవేరుతుంది. అలాగే నిరుద్యోగులు కొత్త ఉద్యోగాన్ని కనుగొనవచ్చు. కర్కాటక రాశి వారికి చాతుర్గ్రాహి యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే కర్కాటక రాశి 9వ ఇంట్లో ఈ యోగం ఏర్పడబోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో కర్కాటక రాశి వారి భవితవ్యం మారనుంది. ఈ కాలంలో మీరు వారసత్వం నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారంలో లాభం ఉండవచ్చు. సామాజిక సేవలో నిమగ్నమైన వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహించవచ్చు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ధనుస్సు జ్యోతిషశాస్త్రం ప్రకారం శుక్రుడు, బుధుడు, రాహువు, కుజుడు కలయిక ధనుస్సు రాశి వారికి మాత్రమే లాభిస్తుంది. ఎందుకంటే ఈ యోగం ధనుస్సు యొక్క 4వ ఇంట్లో ఏర్పడుతుంది. ఈ కాలంలో మీరు భౌతిక ఆనందంలో పెరుగుదలను అనుభవిస్తారు. కొత్త ఆదాయ వనరులు కూడా ఏర్పడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీరు వృద్ధుల నుండి బహుమతులు కూడా స్వీకరించవచ్చు. మనవడి ఆస్తి ద్వారా ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.